ప్రభు నామములో అందరికి వందనాలు. ఇరవై ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం నాలుగు గంటలకి నరసరావుపేట, పల్నాడు జిల్లా నరసరావుపేటలో దైవజనులందరూ కలిసి ప్రవీణ్ పగడాలయ్య గారిపై జరిగినటువంటి మృతిపై స్పందిస్తూ మరి అందరూ నిరసనగా మరి ర్యాలీగా కొంత తిరిగి ఆ తర్వాత కలెక్టర్ కార్యాలయం చేరుకొని కలెక్టర్ గారి దృష్టికి మరి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు కానీ దైవజనుల మీద జరుగుతున్న మరి దాడులను తెలియజేస్తూ నిరసనగా ఆ కార్యాలయం ఎదుట దైవజనులందరూ కూడా నిరసన తెలియజేశారు. ఇరవై ఏడవ తారీఖే ప్రవీణ్ అయ్య గారి అంత్యక్రియలు జరిగాయి. చాలా బాధాకరమైన విషయం. రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి దైవజనుడిని కోల్పోవటం హృదయాల్ని కలిచివేస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో దైవజనుడు మరణించడం అనేది ఎవ్వరు జీర్ణించుకోలేనటువంటి సందర్భంగా, పరిస్థితిగా ఉంది. మరి ఈ సందర్భంలో దైవజనుడి కొరకు మరి ఆయన చనిపోయిన మరణాన్ని బట్టి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, దైవజనుల మీద జరుగుతున్న దాడులను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళటానికి ఇప్పటికే పలు జిల్లాలలో, పలు మండలాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆయా జిల్లాలలో శాంతి ర్యాలీలు చేస్తున్నారు. ఇంకా చేయాలి. ఈరోజు మేము కూడా ఇరవై ఏడో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకి రొంపిచర్ల పాస్టర్ ఫెలోషిప్ కానీ, మరి పల్నాడు జిల్లా పాస్టర్ ఫెలోషిప్ కానీ, నరసరావుపేటలో ఉన్న దైవజనులు కానీ, పాస్టర్ ఫెలోషిప్స్ కానీ, రంజిత్ ఓపీరయ్య గారి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ వారి తరపున కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేశారు. కొంతమందితో ఈ నరసరావుపేటలో కొద్దిమంది దైవజనులతో ఈ యొక్క నిరసన తెలియజేయటం జరిగింది. ఈరోజు వీలైతే శనివారం ఇంకా ఒక గొప్ప సమూహముగా దైవజనులు, ఇంకా చాలామంది దైవజనులు రావాల్సింది వారు రాలేకపోయారు. చాలా పెద్ద ర్యాలీ, శాంతి ర్యాలీని నిర్వహించాలని శనివారం వీలైతే అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా దేవుని బిడ్డలారా, పలు చోట్ల ఇంకా ఈ శాంతి ర్యాలీని చేసి మనం అధికారుల దృష్టికి మనం తీసుకెళ్ళాలి. దైవజనుల మీద దాడులు ఇంకెన్నడూ జరగకూడదని వారికి శాంతియుతంగా మనం మన పరిస్థితులు మనం తెలియజేయాలి. ఇంకనూ మనం ప్రార్థన చేద్దాం. దైవజనులు ఇంకే దైవజనుడి మీద ఇలాంటి మరి అగత్యాలు కానీ ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకోకుండా దైవజనులకు క్షేమాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. ఏది ఏమైనప్పుడు కూడా మనందరిలో ఒక బాధ ఉంది. ఇరవై ఐదో తారీఖు ఉదయకాలం నుండి ఇరవై ఏడవ తారీఖు మనం ఈ రాత్రి కాలం వరకు కూడా ఎంతో బాధపడతా ఉన్నాం. ఆ సంఘటన తెలిసిన దగ్గర నుండి సోషల్ మీడియాలో మనం చూస్తానే ప్రతిరోజు ఏం జరుగుతుందని అప్డేట్స్ కానీ, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏమొస్తాయా, ఏం తెలియజేస్తాయా అని అందరూ బాధాకరంగా మరి ఏ ఎలాంటి పరిస్థితులు మరి జరుగుతాయని అందరూ ఎదురు చూస్తూనే ఉన్నాం. నేను గత పది సంవత్సరాలుగా మరి సోషల్ మీడియాలో యాక్టివ్గా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ మేము ఉంటా, రోజు చూస్తానే ఏదో ఒకటి దేవుని గురించి పెడతా మరి చూస్తానే ఉంటాం. కాబట్టి ప్రవీణ్ అయ్య గారి గురించి మరి చూస్తానే బాధపడతా, ఏం తెలియజేయబడతాయా, ఎలాంటి పరిస్థితులు జరుగుతాయా అని చూస్తానే ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ఒకవేళ ఆ రిపోర్ట్లు తారుమారయి వ్యతిరేక యాక్సిడెంటే అని సృష్టించి ఏదైనా చేసినప్పుడు కూడా దేవుడు ఊరుకోడు, చూస్తా ఖచ్చితంగా దేవుడు మరి వెలుగులోకి తీసుకొస్తాడు ప్రతి ఒక్కటి. మరి దేవుడు దైవ సేవకుడు పక్షాన దేవుడు ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు. మరి మనం అందరం కూడా కలిసి మన సంఘాలలో ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈరోజు ఆ అంత్యక్రియల్లో మరి సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో జరిగినటువంటి అంత్యక్రియల్లో దైవజనులందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. మీ యొక్క యూనిట్ని తెలియజేస్తూ ఇలాంటి పరిస్థితులు నిలబడ్డందుకు చాలా వందనాలు. ఇంకా కొంతమంది దైవజనులు స్పందించాలి, నిలబడాలి. మౌనం వహిస్తున్న దైవజనులు ఇంకా కొంతమంది ఉన్నారు, వారు కూడా బయటకు రావాలి. ఇలాంటి పరిస్థితుల్లోనైనా మరి ఇలాంటి సంఘటనలపై మనం మాట్లాడితేనే మనతో ఉన్న మరి దైవజనులు కానీ విశ్వాసులు కానీ మరి అనేకులు మాట్లాడగలుగుతారు. కాబట్టి ఇంకా కొంతమంది స్పందించాలి, వారి కొరకు మనం మాట్లాడాలి. అదేవిధంగా మీరు వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు వారికి ఇచ్చిన ఇద్దరు ఆడబిడ్డల కొరకు, భార్య కొరకు, తల్లి కొరకు, బ్రదర్స్ కొరకు, వారి కుటుంబ ఆదరణ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు అంత్యక్రియల్లో వారు మాట్లాడుతూ ఎంత విలపిస్తున్నారో మనకు తెలుసు. మనం అందరం కూడా వారి ఓదార్పు కొరకు, వారి ప్రేమను బట్టి ఎక్కడ వారు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, దేవుని మాటనే వారు తెలియజేస్తున్నారు. కాబట్టి అంత విశ్వాసముతో ఉన్న ఆ కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనందరి విశ్వాసం మనకు తెలుసు. దైవజనుడు పరలోకములో దేవుని దగ్గర ఉన్నాడు, మనందరికీ తెలుసు. హతసాక్షి అయిన వారికి ఎలాంటి ఫలం వచ్చిందో, ఆయన చేసి ఈ లోకములో ఆయన ఎలాంటి సేవ చేశాడో, ఆయన పొందుకున్న ఆ క్రియలు, ఆ క్రియాఫలము, మరి ఆ పరలోక రాజ్యంలో ఆయన కొరకు ఒక మంచి గృహము కట్టబడి ఉంది. ఆయన ఒక నివాస స్థలం ఆయనకుంది. ఆ ఫలమంతా కూడా అక్కడ అనుభవించబోతున్నాడు. కాబట్టి మనం అందరం కలిసి క్రైస్తవ ప్రపంచం కొరకు, దైవజనుల కొరకు అభిషక్తులను మనం కోల్పోకుండా వారిని దేవుడు కాపాడాలని, వారి ద్వారా గొప్ప సేవ జరగాలని, క్రైస్తవ ప్రపంచానికి వారు అవసరం, క్రైస్తవ లోకానికి వారు అవసరం. కాబట్టి ప్రతి దైవజనుడి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక.